అందరికీ నమస్కారం. ఈరోజు స్వస్థ గ్రూప్ వారు మీ ముందుకు రావడానికి కారణము, సాయిరాం నర్సింగ్ హోమ్ నందు ఏప్రిల్ 6 అనగా మా గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 2 వారాల పాటు అనగా ఏప్రిల్ 20 వరకు ఉచితంగా ఓపీ చూడబడును. అలాగే వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ 7న వరల్డ్ హెల్త్ డే ఉండడం వలన మరియు ఏప్రిల్ 19 వరల్డ్ లివర్ డే ఉండడం వలన ఈ అవకాశం మేము ఇవ్వడం జరుగుతుంది. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే 7వ తారీఖున, ఏప్రిల్ 7వ తారీఖున గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా డయాలసిస్ సేవలు కూడా మేము అందుబాటులోకి తెస్తున్నాము. అది కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీరు సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాం. నమస్కారం. ఇప్పుడు మనకు పట్టణంలో ముఖ్యంగా గైనకాలజీ విభాగంలో ప్రసవాలన్నీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా జరగడం లేదు. ఇక్కడ మనం అవకాశం అందిస్తున్నాము. ప్రజలు ఆదోనికి, కర్నూలుకి వెళ్లకుండా మన ఆసుపత్రిలో ఆ అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం అత్యున్నత మంచి మంచి డాక్టర్లను ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు వారి ద్వారా సేవలు అందజేస్తున్నాము. వాళ్ళంతా బెంగళూరు, హైదరాబాద్లో మంచి ప్రముఖ హాస్పిటళ్ళలో పనిచేసిన వారు. అలాగే రాత్రిపూట మనం 24 గంటలు ఈఆర్ సదుపాయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు ఏ రాత్రి అపరాత్రి కర్నూలుకు, ఆదోనికి వెళ్లకుండా మీరు ఇక్కడికి వస్తే మా చేతనైన ద్వారా మా వరకు మేము పేషెంట్ని ఏదో విధంగా కాపాడగలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో మీరు ఏదన్నా సేవలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా సాయిరామ్ నర్సింగ్ హోమ్ మేనేజ్డ్ బై స్వస్థ గ్రూప్ మా వద్దకు ఏమన్నా ఉన్నా కానీ మీరు రావాల్సిందిగా మేము కోరుకుంటాం. కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్న యూరాలజీ డిపార్ట్మెంట్లో యూరాలజీ సంబంధిత వైద్యము, ఆర్థో ఎముకలు సంబంధించినది, గైనకాలజీ, పీడియాట్రిషియన్స్ చిన్నపిల్లలకు సంబంధించినది, అలాగే జనరల్, ఇవన్నీ మన సాయిరామ్ నర్సింగ్ హోమ్లో మా వద్ద ఉన్న స్పెషాలిటీస్ అయ్యాయి. డైరెక్టర్లు నేను, జహీర్ అహ్మద్ అండ్ మన నరసింహగౌడ్ గారు.
జయనాగేశ్వర్ రెడ్డి సారు పుట్టినరోజు సందర్భంగా మన డయాలసిస్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మన డాక్టర్ జయనాగేశ్వర్ రెడ్డి సార్ గారు వస్తున్నారు. ఆ రోజు డయాలసిస్ సేవలన్నీ మన అందుబాటులోకి వస్తున్నాయి. ఈ అవకాశాలన్నీ ఎన్టీఆర్ వైద్య సేవలో గైనకాలజీ డిపార్ట్మెంటు, ఆర్థో డిపార్ట్మెంటు మరియు పీడియాట్రిక్ డిపార్ట్మెంటు, జనరల్ మెడిసిన్ మరియు డయాలసిస్ సేవలన్నీ, ఈ ఎన్టీఆర్ వైద్య సేవలన్నీ మన నియోజకవర్గ ప్రజలందరూ ఈ సేవల్ని సద్వినియోగం చేసుకుంటారని సాయిరాం నర్సింగ్ హోమ్ మరియు స్వస్థ గ్రూప్ మేనేజ్మెంట్ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మన స్వస్థ గ్రూప్ మేనేజ్మెంట్ వాళ్ళు నరసింహగౌడు, జహీరుద్దీన్ తెలియజేయడం జరుగుతుంది.